దేశంలో సాధారణంగా స్కామ్స్ అంటే ఒక డబ్బో లేకపోతే ఒక రాజకీయమో లేకపోతే ఒక నిధిలో లేదనుకుంటే ఒక గోల్డ్ లైక్ ఇలాంటి ఏవైనా స్కామ్లు చూస్తున్నాం. కానీ ఫర్ the first time దేశవ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైనటువంటి వార్త ఏంటంటే ఈసీ అలాగే బీజేపీ కలిపి ఓట్ల చోరీ చేశారనేటువంటి ఒక వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎందుకంటే అపోజిషన్ లీడర్, పార్లమెంట్లో అపోజిషన్ లీడర్ కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ బెంగళూరులో, ముఖ్యంగా ఎస్పెషల్లీ మాట్లాడుకుంటే బెంగళూరులో జరిగినటువంటి ఓట్ల విషయంలో అలాగే అక్కడ జరిగినటువంటి చోరీ విషయాన్ని ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో బీజేపీ ఎంత అవినీతి రాజకీయానికి పాల్పడింది అనేటువంటి విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తారు. సో అందులో భాగంగానే ఇందులో ముద్దాయిలుగా బీజేపీని అలాగే ఎన్నికల కమిషన్ కూడా చేరుస్తూ ఒక ఓటర్ ఎన్ని చోట్ల ఓటేశాడు, మల్టిపుల్ ప్లేసెస్లో మల్టిపుల్ కాన్స్టిట్యున్సీలో ఎన్నిసార్లు ఓట్లు గుద్దాడు అనేటువంటి విషయాన్ని ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ప్రజలకు వివరంగా అర్థమయ్యేటువంటి విశ్లేషణ చేశారు. సో మరి ఈ యొక్క ఎపిసోడ్ దేశవ్యాప్తంగా ఒక ఎన్నికల కావచ్చు లేదంటే ఒక ఓట్ల స్కామ్ గాని చెప్పుకుంటున్నారు ప్రస్తుతం. మరి ఇది ఏ విధంగా అటు బీజేపీ కానీ ఇటు ఎన్నికల కమిషన్ కానీ ఇప్పటికీ కూడా రాహుల్ గాంధీ యొక్క కౌంటర్స్ మీద ఇప్పటికీ స్పందించట్లేదు. సో ఈ యొక్క నిజంగానే ఎన్నికల స్కామ్ జరిగిందా లేదనుకుంటే ఓట్ల స్కామ్ జరిగిందా, బీజేపీ ఎన్నికల అధికారులు అలాగే ఎన్నికల డిపార్ట్మెంట్ కూడా చోరీకి పాల్పడింది అనే విషయాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.